జోహార్ బెల్లి లలితక్క, బెల్లి లలితక్కకు సాధిద్దాం బెల్లి లలితక్క గారి ఆశయాలను, సాధిద్దాం బెల్లి లలితక్క గారి ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ కామ్రేడ్ బెల్లి లలితక్కకు, జోహార్ కామ్రేడ్ బెల్లి లలితక్కకు, జోహార్ ప్రజాస్వామిక తెలంగాణకు అసలు వాసిన అమర వీరులకు, జోహార్ జోహార్ కామ్రేడ్ బెల్లి లలితక్కకు, జోహార్ ముక్క కరుణాకర్, జోహార్ ముక్క కరుణాకర్, కామ్రేడ్ ముక్క కరుణాకర్, జోహార్ పులి మామిడి మద్దిలేటి.
బెల్లి లలితక్కకు.
మీ వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
రావమ్మ మా చెల్లె గొల్లొల్లా బెల్లి లలిత,
రామమ్మ మా చెల్లె గొల్లల బెల్లి లలిత.
విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ,
విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ.
విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ.
విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ.
రావమ్మ మా చెల్లె గొల్లొల్లా బెల్లి లలిత,
రామమ్మ మా చెల్లె గొల్లల బెల్లి లలిత.
రావమ్మ మా చెల్లె గొల్లొల్లా బెల్లి లలిత.
రామమ్మ మా చెల్లె గొల్లల బెల్లి లలిత.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
జోహార్ బెల్లి లలితక్కకి.
జోహార్ జోహార్.
అమరులను తలుసుకుందమా జమకు జమ ఎర్రదండ, భువనగిరి పోయి వద్దమా జమకు జమ ఎర్రజెండా. అరే భువనగిరి పోయి వద్దమా జమకు జమ ఎర్రజెండా.
బంతి పూల దండ తెద్దమా, జమకు జమ ఎర్ర దండ.
తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసే క్రమంలో తెలంగాణ ప్రజలందరినీ కూడా జాగృతం చేసినటువంటి గాన కోకిల బెల్లి లలిత గారి యొక్క 25వ వర్ధంతి సభలో ఉద్యమకారులు, భువనగిరి పట్టణ మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, అదే రకంగా జడ్పీటీసీ మెంబర్, వివిధ ప్రజా సంఘాల నాయకులు, కౌన్సిలర్లు, ఉద్యమకారులు అందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే, బెల్లి లలితక్క జ్ఞాపక చిహ్నాన్ని ఈ స్తూపం పక్కకే ఏర్పాటు చేసే కొరకు మీరంతా ఆలోచించాలని చెప్పి ఇక్కడ హాజరైన చైర్మన్ గారికి, మాజీ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, ప్రజా సంఘాల కౌన్సిలర్లకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ బెల్లి లలితక్క గారి యొక్క ఆశయ సాధన తెలంగాణ అయితే వచ్చింది, కానీ పాలకులు మర్చిపోయిండ్రు.
జోహార్ బెల్లి లలితక్కకు, జోహార్లు తెలంగాణ అమరవీరులకు. ఈరోజు మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసినటువంటి భువనగిరి వాసి తెలంగాణ గాన కోకిల తన గానంతో తెలంగాణ పల్లెలన్నీ కూడా తెలంగాణ ఉద్యమం పట్ల మలిచినటువంటి బెల్లి లలితక్క గారి వర్ధంతి నిర్వాహకులు వారి కుమారులు బెల్లి సురేష్ గారు, సూర్యప్రకాష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పట్టణ పురపాలక సంఘ చైర్పర్సన్ పొద్దుశెట్టి వెంకటేశ్వర్ గారు, అన్న రామచంద్ర అన్న, వారితో పాటు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి పూస శ్రీనివాస్ గారు, ఇంకా పెద్దలు మల్లారెడ్డి గారు, చాలామంది కూడా ఉద్యమకారులు అందరూ కూడా వర్ధంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, మేమంతా కూడా తెలంగాణ మలిదశ ఉద్యమంలో 97, 98 ఆ రోజుల్లో మేము విద్యార్థి దశలో కో కన్వీనర్గా నా బెల్లి లలితక్కతో పాటు నేను కూడా కో కన్వీనర్, నేను పూస సీనన్న, రామచంద్రన్న పెద్దలంతా కూడా చెప్పినట్టు ఆనాడు ఇన్నయ్య గారు, గద్దర్ గారు, భువనగిరిలో పెద్దలు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్గా కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో ఉన్న దామోదర్ గౌడ్ గారు, నాగారం అంజన్న మేమంతా కూడా పనిచేయడం జరిగింది. ఆ రోజు ఆమెను మేమంతా కూడా వారి పోరాట స్ఫూర్తిని కార్మిక నాయకురాలుగా స్పిన్నింగ్ మిల్లో పనిచేస్తున్నప్పుడు అనేక మందికి పేద వర్గాలకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాడుతూ తారక రామనగర్కి సంబంధించినటువంటి కాలనీలో నివసిస్తూ గుడిసెల కోసం కానీ వివిధ సందర్భాల్లో ఆమె పోరాట స్ఫూర్తిని మేము గ్రహించినాం. ఆ రోజు ఆమె తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వారి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మా అందరు కూడా గుట్కా మీద కానీ అనేక రకాలుగా పాటలు పాడి మా అందరు కూడా ఆహ్లాదపరుస్తూ ఉద్యమంలో ముందుకు సాగే క్రమంలో మేము ఎన్ఎస్ఐలో పనిచేస్తున్న ఒక కామ్రేడ్గా, కమ్యూనిస్టుగా కష్ట నష్టాలు తెలిసినటువంటి పార్టీలో ఏ విధంగా ఉంటాయో అన్నటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి బెల్లి లలితక్క వారి కార్యరూపం, వారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కన్నటువంటి కలలు నిజమైనవి. కానీ నేడు పరిపాలనకు ఉన్నటువంటి బహుజనులు, దళితులు, సామాజిక వర్గాల వారికి న్యాయం జరగాలన్నటువంటి విషయంలో వారంతా వారి ఆశలు ఇంకా కూడా ఉన్నాయి. వారిని మనం స్మరించుకుంటూ ఆమె ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ భవిష్యత్తులో ముందుకు తీసుకుపోదామని రామచంద్రన్న గారు చెప్పినట్టు బెల్లి లలిత గారికి సంబంధించినటువంటి విగ్రహానికి సంబంధించినటువంటి విషయంలో మున్సిపల్ పాలకవర్గం కూడా ఆలోచన చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉన్నటువంటి స్థలంలో బెల్లి లలిత గారి ఒక కార్యాచరణ తీసుకొని ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేస్తే మేమంతా కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ బెల్లి లలిత గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తా ఉన్నాం.
కామ్రేడ్ బెల్లి లలిత యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు మున్సిపల్ చైర్మన్ గారు, పెద్దలు భట్రామచంద్రయ్య గారు, జాంగీర్ గారు, కావలి యాదయ్య గారు, పాల్గొంటున్నటువంటి బెల్లి లలిత గారి కుమారుడు సూర్య గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, బెల్లి లలిత యొక్క ఆశయాలను నెరవేరడంలోనే మనందరం కూడా సంఘటితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం ఆనాడు సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటంలో కానీ తెలంగాణ సాధనలో కానీ బెల్లి లలిత యొక్క కృషి చాలా అభినందనీయం. ఆనాడు మేమంతా కూడా బెల్లి లలిత మేమందరం కూడా సమకాలికులం. బెల్లికృష్ణ నా సోదరుడు క్లాస్మేట్గా ఉండి బెల్లి లలిత యొక్క ఉద్యమాలను జీర్ణించుకోలేని పెట్టుబడిదారి వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు ఆమెను కాలరాసినా కూడా ఇలా ఆమె ఆశయాల కోసం మనందరం కూడా పాటుపడతా ఉన్నాం. నేడు ప్రజాప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా మీ యొక్క డిమాండ్లన్నింటినీ కూడా ప్రజాప్రభుత్వంలో మనము ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో తెలుసుకొని బెల్లి లలిత యొక్క ఆశయాలతో పాటు బెల్లి లలిత విగ్రహమా, బెల్లి లలిత పేరు మీద జిల్లా నామాలు ఏ రకమైనటువంటి ఆలోచన సరళిగా చేసి మనం అందరం కూడా ఏదైతే బెల్లి లలిత యొక్క సామాజిక ఉద్యమకారులు అందరం కూడా సమాయత్తమై ప్రజా పరిపాలనలో కూడా భాగస్వాములమై ఈ ప్రజా పరిపాలనకు అండగా ఉంటూ మనం కూడా ప్రజా పరిపాలన కొనసాగించే విధంగా ఆనాడు వారి ఆశయాలు కూడా ప్రజాపాలన జరగాలి, పేదలందరూ కూడా ఉన్నత వర్గాలకు ఎదగాలన్నటువంటి లలితక్క యొక్క ఆశయాలను నెరవేరుస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఏ రకమైన డిమాండ్ ఉన్నా కూడా ముఖ్యమంత్రి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి ద్వారా మేము ప్రయత్నం చేసి వారి ఆశయాల అమల్లో మేము భాగస్థులమైదామని.
తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి లలితక్క కుమారుడు సూర్య మరియు ప్రజా సంఘాలు అందరికీ కూడా ప్రత్యేక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ప్రజా పోరాటంలో నిత్యం ఉంటూ తెలంగాణ కోసం ప్రజా సమస్యల మీదనే కొట్లాడినటువంటి ఒక ధీర వనిత, ఒక ఆడబిడ్డ అయినటువంటి బెల్లి లలితక్క పోరాట పటిమకి మనందరం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాల్సిందే. ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినరో అటువంటి ధీర వనిత కుటుంబానికి కానీ అటువంటి మహిళకు కానీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వచ్చినాక సముచిత స్థానం దక్కలేదు. గత ప్రభుత్వంలో ఎటువంటి స్థానం ఈ కుటుంబానికి కానీ ఆమెకి కానీ దక్కలేదు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా కనుదెరిచి ఆమె జయంతి వర్ధంతులని నిర్వహించి ఆమె కుటుంబానికి సముచిత స్థానం కల్పించాలి. ఎందుకంటే ఈ భువనగిరి గడ్డ మీద మొట్టమొదటిసారి ఒక ఆడబిడ్డ అయినప్పటికీ ఎవరికి భయపడకుండా ఆమె పాటల ద్వారా అందరికీ రోమాలు నిక్కబొడిచేటువంటి పాటలు పాడి ఊరు ఊరు డోలు వేసుకొని తిరిగి ఉద్యమం నడిపినటువంటి వనిత ఇవాళ బెల్లి లలితక్క. అటువంటి వనితకి సముచిత స్థానం కల్పించకుండా ప్రభుత్వాలు మర్చిపోయినాయి కాబట్టి ఈ ప్రభుత్వమైనా కళ్ళు తెరిచి ఆమెకి ఆమె కుటుంబానికి న్యాయం చేసి, అట్లాగే ఈ భువనగిరి నడి బొడ్డున ఆమె విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సహకరించాలి అని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆమెకు సంబంధించినటువంటి చరిత్ర కావచ్చు, ఆమె పాటలు కావచ్చు, మరిన్ని ఏ ఉన్నా కూడా ఆమె సాంస్కృతిక కార్యక్రమాల్లో ముందుంది కాబట్టి వాటన్నింటినీ ముందుకు తీసుకురావడానికి మేమందరం కృషి చేస్తాము ఎల్లవేళలా అని చెప్పి ఆమె కుటుంబానికి ఎల్లవేళలా మేమందరం ప్రజా సంఘాలు తోడుగా ఉంటామని తెలియజేస్తూ, జోహార్ బెల్లి లలితక్కకి, సాధిస్తాం బెల్లి లలితక్క ఆశయాలని, జోహార్ అమరవీరులకి, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
కామ్రేడు మా లలితక్కకు, లలితక్క మా నుండి దూరమై 25 వసంతాలు పూర్తి అయిన ఈరోజు నువ్వు ఏదైతే ఆశయాలు అనుకున్నావో నీ ఆశయాలను ఒక 15 సంవత్సరాలు పూర్తి జరిగింది. ఇవాళ నువ్వు దూరమయ్యి 25 సంవత్సరాలైనా ఈ తెలంగాణ సాధించిన ప్రజానీకానికి నువ్వు ఎప్పటికీ గుర్తుంటావు. ఈ తెలంగాణ ఉద్యమము నువ్వు చేసిన పోరాటం పటిమను ఇక్కడ ఉన్న ఈ జనాలకందరికీ, ఇక్కడ ఉన్న ఈ దేశంలో ఉన్న పేద ప్రజలకి నువ్వు అందించిన ఎంతో స్ఫూర్తిదాయకం. తెలంగాణ వచ్చిందంటే ఇవాళ మొదటగా గుర్తించుకోవాల్సింది అమరత్వం పొందింది ఈ భువనగిరి గడ్డ మీద నీ రక్త తర్పణమే. నీ రక్త తర్పణం ఇవాళ ఎరుపెక్కి ఈ భువనగిరి గడ్డను నిజంగా ఎంతో మందికి ఉవ్వెత్తున ఉరకలు అందించినది. ఆ రక్తమే ఇవాళ ఈ పోరుబాట ఈ రోజు మాకు ఎంతో స్ఫూర్తిదాయకంగా మమ్మల్ని అందరినీ ఈ తెలంగాణ ఉద్యమంలో అది చేసినాం. మే 1995లో భువనగిరిలో జరిగిన ఈ తెలంగాణ మలిదశ ఉద్యమంలో నీ వంతు పాత్ర నువ్వు ఎంతగానో నిర్వహించావు. నీవు నీ త్యాగం వృధా ఎప్పటికీ కాదు, నీ త్యాగం ఎప్పుడూ వృధా కాదు. నీ త్యాగంలో మేమందరము నీ బాటసారులం, నీ దారిలో మేమందరము బాటసారులం, నీ దారిలో మేమందరము బాటసారులం.
లలితక్కకు,
జోహార్ బెల్లి లలితక్కకు. ఈరోజు బెల్లి లలితక్క గారి 25వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అన్ని పార్టీల వాళ్లకు, అలాగే యాదవ సంఘానికి, అలాగే మిగతా ప్రజా సంఘాల వారికి అందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ఇప్పుడు బెల్లి లలితక్క 1995లో తెలంగాణ మలిదశ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి మలిదశ ఉద్యమం భువనగిరిలో ఒక 10 మంది కలిసి పెట్టిన 10 మందిలో కీలక పాత్ర వహించింది బెల్లి లలితక్క. అటువంటి బెల్లి లలితక్క అప్పుడు జరిగిన రకరకాలైనటువంటి కార్యక్రమాలు, గవర్నమెంటు రాజ్యహింస ఎట్లయితే జరిగిందో రాజ్యహింస ద్వారా అమరులయ్యారు బెల్లి లలితక్క. మనం అందరం కూడా బెల్లి లలితక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మనం అందరం కూడా రాజకీయ నాయకులు పదవులు పొందిర్రు, నిరుద్యోగులు ఉద్యోగాలు పొందిర్రు, రకరకాలుగా ఎవరికి ఏ రకంగా లాభమైనా కూడా దానికి కారణం మలిదశ ఉద్యమకారురాలు బెల్లి లలితక్కనే. ప్రభుత్వం కూడా ఇక్కడ నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా భువనగిరిలో బెల్లి లలితక్క విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి అంటా ఉన్నారు. మేము భువనగిరి మున్సిపల్ చైర్మన్ గా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడైతే విగ్రహం పెట్టాలనుకుంటున్నారో ఆ ప్రాంతాన్ని ఒక రిప్రజెంటేషన్ ద్వారా ఇస్తే మేము మున్సిపాలిటీ ద్వారా తీర్మానం చేసి అక్కడ విగ్రహం ఏర్పాటు చేయడానికి మేము కూడా మా వంతుగా మేము వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మనమందరం కూడా తెలంగాణ బెల్లి లలితక్క కలలు కన్నా బడుగు బలహీన వర్గాల, అణగారిన వర్గాల తెలంగాణ రావాలి, అణగారిన వర్గాలు రాజ్యం చేయాలనే ఆలోచన వాళ్ళకి ఏదైతే ఉందో ఆమెకు ఆ ఆశయ సాధన కోసం మనం అణగారిన కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరం కలిసి ఐక్యంగా ఒక నవ సమాజ నిర్మాణం కోసం మనం అందరం కూడా కార్యోన్ముఖులం కావాలని చెప్పి బెల్లి లలితక్క వర్ధంతి సందర్భంగా మనం ఒక ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బెల్లి లలితక్క కుమారుడు బెల్లి సూర్యప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సూర్యప్రకాష్ కూడా వాళ్ళ అమ్మగారి ఆశయ సాధన కోసం వాళ్ళు ఆమె ఏదైతే కలలు కన్నదో ఆ కలలను నిజం చేయడానికి తను కూడా కార్యోన్ముఖుడు కావాలని చెప్పి తెలియజేస్తున్నా. నమస్తే.
బెల్లి లలితక్కకు ముఖ్యంగా ఈరోజు బెల్లి లలితక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ అక్కకు నివాళులు అర్పించనీకి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రతి ఒక్కరికి ఉద్యమకారులకు పేరు పేరున ప్రజాస్వామిక ఉద్యమాభివందనాలు తెలంగాణ ప్రజాఫ్రంట్ తరఫున తెలియజేస్తూ, మేము అనగా తెలంగాణ ప్రజాఫ్రంట్గా బెల్లి లలితక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తూ, అదేవిధంగా గత అసెంబ్లీ ఎన్నికలకు ముందే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు భువనగిరి జిల్లాలో పాదయాత్ర కొనసాగిస్తున్న సందర్భంగా ఇదే భువనగిరి గడ్డ మీద బెల్లి లలితక్క గారి చిహ్నాన్ని ఏర్పాటు చేయాలి, యాదాద్రి భువనగిరి జిల్లాకు బెల్లి లలిత జిల్లాగా నామకరణం చేయాలనే ఒక డిమాండ్ పత్రాన్ని మేము ఆ రోజు భట్టి విక్రమార్క గారికి ప్రస్తుత ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి సమక్షంలోనే అందివ్వడం జరిగింది. దాని మీద కూడా వాళ్ళు స్పందించాలి. ఈ జిల్లాకు, భువనగిరి జిల్లాకు బెల్లి లలిత జిల్లాగా నామకరణం చేయాలని తెలంగాణ ప్రజాఫ్రంట్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులు, పార్టీల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులందరూ దీనికోసం సపోర్ట్ చేసి బెల్లి లలితక్కకు జిల్లా పేరు పెట్టాలని, మనం ముందుకు నడవాలని విజ్ఞప్తి చేస్తూ జోహార్ బెల్లి లలితక్కకు.
పేరు పేరున నా ఉద్యమ వందనాలు. ఇవాళ ఆ రోజు జరిగిన మరి తెలంగాణ ఉద్యమంలో, మరి మలిదశ ఉద్యమంలో నేను కూడా కో కన్వీనర్గా పనిచేసిన. మరి బెల్లి లలిత గారు ఎంబడి మేమంతా బర్రె జాంగీరు నేను అందరం ఒక జీప్ తీసుకొని దుద్దెడ పోతే ఆ రోజు లైట్లని బంద్ చేసిర్రు. అదొక ప్రమాద గంటికగా ఆ రోజు చెప్పిన వాస్తవం కూడా ఇప్పటికి కూడా మేము జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా బెల్లి లలిత గారు చెప్పిన విధానం, ఆ రోజు తెలంగాణ కోసం ఆమె మాట్లాడిన తీరు ఇక్కడ మరి ఆత్మకూరు కానీ ఇప్పటికి కూడా చాలా మంది నాతో అంటుంటా ఉంటారు, మరి బెల్లి లలిత గారిది ఏదన్నా విగ్రహం పెడితే ఏమవుతుందన్నా మీకు, మీరు పేరు పెట్టుకొని చెప్పినప్పుడల్లా కాలు యాద్ చేస్తారు తప్ప ఎప్పటికీ మరి భువనగిరి గడ్డ మీద ఒక విగ్రహం అయితే తప్పకుండా ఉండాలని అని నాతో కూడా చాలా మంది అంటారు. తప్పకుండా ఆ విగ్రహాన్ని కూడా నా తోచిన సాయం చేస్తూ అది భువనగిరిలో తప్పకుండా ఆ విగ్రహాన్ని మనం నెలకొల్పే వరకు కూడా మరి సోదరుడే ఉన్నాడు ఇక్కడ వెంకటేశ్వర్లు చైర్మన్, ఆయన కూడా మరి ఉద్యమ క్రమంలో అందరి కూడా మనోభావాలు అర్థం చేసుకున్న వ్యక్తి కాబట్టి మరి మనం కూడా అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఒక వినతి పత్రం ద్వారా మనం కూడా ఇక్కడ పెడితే బాగుంటుందని కూడా మనము రేపు ఒక వినతి పత్రం తయారు చేసి మనం అందరం కూడా ఇస్తే బాగుంటది. దానికి అన్ని వర్గాల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా అన్ని పార్టీలను కూడా మేమంతా కూడా ఏకం చేసి ఆ ఉన్న కౌన్సిల్లో కూడా అన్ని పార్టీల కౌన్సిలర్లతో కూడా మనము లెటర్లు తీసుకొని చైర్మన్ గారికి ఇస్తే సునాయాసంగా అయిపోతుంది. కాబట్టి ఆ క్రమంలో మేము కూడా బాధ్యత తీసుకొని ముందుంటా. నాతో పాటు మా ప్రమోద్ కుమార్ అన్న, అలాగే బర్రె జాంగీర్ గారు అందరు కూడా మాతోనే ఉంటారు. కాబట్టి మరి బెల్లి లలిత ఆశయాలను సాధించాలంటే ఆమె ఎప్పుడు కూడా నిదర్శనంగా ఉండాలంటే మరి ఆమెను చూసుకుంటా స్మరించుకుంటూ కార్యక్రమాలు చేయాలంటే ఆమె విగ్రహం తప్పనిసరిగా ఉండాల్సింది. కాబట్టి తప్పకుండా ఉద్యమకారులమైన మేము తప్పకుండా ఆమె విగ్రహం పెట్టే వరకు కూడా త్వరలోనే ఒక కమిటీ ఏర్పాటు చేసి మరి ఒక సూర్యప్రకాష్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తొందరలోనే ఒక మీటింగ్ పెట్టండి, మీటింగ్ పెట్టి అవన్నీ చేయాలని కోరుకుంటూ మరి భవిష్యత్తులో కూడా మరి బెల్లి లలిత గారి ఆశయ సాధన కోసం మరి కార్యక్రమాలు నిర్వహిస్తే నా వంతుగా నేను కూడా నాతో పాటు నా సోదరులు మిత్రులు అందరూ కూడా పార్టిసిపేట్ అవుతామని తెలియజేస్తూ జై తెలంగాణ.
బెల్లి లలితక్క గారి 25వ వర్ధంతి సందర్భంగా భువనగిరి పట్టణంలో అమరవీరుల స్తూపం దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి వాళ్ళ కుమారుడైనటువంటి సూర్యప్రకాష్ గారికి, అదేవిధంగా పట్టణ పురపాలక చైర్మన్ మన వెంకన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాలకు, పెద్దలు రామచంద్రయ్య గారికి, మరి అందరికీ పేరు పేరున కుల సంఘాలకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం కోసం అప్పుడు మలిదశ ఉద్యమంలో బెల్లి లలిత గారు అక్కగారు మరి ఎన్నో పోరాటాలు చేశారు, ఆ అందరికీ మనకు తెలుసు. కానీ ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి ఆ రోజు ప్రజా ఎవరికి బడుగు బలగిన వర్గాల గురించి ఎన్నో ఉద్యమాలు చేసి గుట్కా నిషేధము మరి అన్ని విధాలుగా కొట్లాడినటువంటి వ్యక్తి మరి బెల్లి లలిత గారు. మరి ఈరోజు మరి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం కాదు, ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. మరి ఈరోజు మా చైర్మన్ గారు కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము ఇక్కడ ఎక్కడైనా మీ స్థలం ఎంచుకుంటే మీ ఆ స్థలానికి మేము సహకరిస్తామని చెప్పడము వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకో విషయము, ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఈ సూచన మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఆ రోజు మలిదశ ఉద్యమంలో ఒక మహిళ ఉండి ఈ రాష్ట్రాన్ని ఏకం చేసే తరుణంలోనే ఒక హత్యగా కాపాడినటువంటి బెల్లి లలితక్క, అది మేము అందరికీ తెలుసు, ప్రజా సంఘాలకు తెలుసు, ఒక రాజకీయ కుట్రగా హత్య జరిగింది. ఎందుకంటే అలాంటి గొప్ప వ్యక్తి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడానికి సహకరించాలి. ఇంకో విషయము, నిన్ననే సీఎం గారు ఒక ప్రకటన చేసిర్రు, జనగాం జిల్లాని మరి సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతా అన్నారు. కాబట్టి దానికి మేము వారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ కూడా భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాను కూడా బెల్లి లలితక్క జిల్లా కూడా ప్రకటిస్తే ఈ జిల్లా మేము ఎప్పుడూ మరవలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రాజకీయంగా అన్ని విధాలు పోతా ఉన్నారు. మరి ఆర్థికంగా వాళ్ళ కుటుంబం ఇలా ఎంతో భిన్నత్వంగా ఉన్నది. కాబట్టి వాళ్ళకు రాజకీయంగా మరి రాబోయే రోజుల్లో ఆర్థికంగా కూడా మా కుటుంబానికి మీ ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి మీకు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు.
బెల్లి లలితక్క 25వ వర్ధంతి సందర్భంగా నేను ఒక మాట చెప్పగానే భువనగిరి మొత్తం కథలు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి, రాజకీయ నాయకులకు కానీ, కుల సంఘాలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, ప్రెస్కి కానీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
ముఖ్యంగా ఎప్పుడైతే మాకు స్పృహ వచ్చినప్పటి నుంచి బెల్లి లలితక్క గురించి బయట వింటూ వింటూ మేము నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే నేను చిన్న వయసులో ఉన్నాను అప్పుడు. ముందుకు వెళ్తున్న సమయంలో బెల్లి లలితక్క గారి త్యాగాన్ని అందరూ చెప్పుకునే పరిస్థితుల్లో మేము పేరు చెప్పుకునే పరిస్థితుల్లో మేము ఉండేది. కానీ ఈరోజు భువనగిరి నడుబొడ్డులో నిలబడి మనం బెల్లి లలితక్క వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాము. భువనగిరిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్న ఇప్పటికన్నా 17 జిల్లాల నుంచే ఫోన్ చేశారండి. ప్రతి ఒక్క జిల్లాలో జరుపుతున్న మా ప్రమేయం లేకుండా ఎవరి కాళ్ళు వారు సొంతంగా జరుపుతున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భువనగిరి గడ్డ మీద నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ టీఆర్ఎస్ కానీ పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈరోజు బెల్లి విగ్రహం పెట్టాలని అందరూ అంటున్నారు. ఎంతకైనా అవసరం ఉన్నది. అదేవిధంగా బెల్లి లలితక్క స్ఫూర్తిని, బెల్లి లలితక్క కానీ అదేవిధంగా తెలంగాణ అమరవీరులు కానీ వాళ్ళ స్ఫూర్తిని కొనసాగించాలంటే ఖచ్చితంగా వాళ్ళ విగ్రహాలు కానీ వాళ్ళ చరిత్ర కానీ రికార్డ్ అయి ఉండాలి. ఒక 100 సంవత్సరాల తర్వాత కానీ ఒక 50 సంవత్సరాల తర్వాత కానీ ఒక పేరు విన్నాక వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ఒక సోర్స్ అనేది ఉండాలి. సో ఈ రోజు మనం బెల్లి లలిత పేరు వింటున్నాం కానీ చాలా మందికి ఆ లలితక్క చేసిన ఉద్యమం కానీ ఉద్యమాలు కానీ అందరికీ తెలియదు. సో భట్ రామచంద్ర లాంటి వాళ్ళు చాలా మంది సమకాలీకులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి అనుభవాలను వాళ్ళందరి నుంచి సమాచారం సేకరించి ఒక పుస్తక రూపంలో వచ్చే వర్ధంతి వరకు తీయాలని ఆలోచన జరుగుతున్నది. ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ తెలంగాణ మన వీరులకు. అదే ఇంకో చిన్న మాట, బెల్లి లలితక్క వర్ధంతి జయంతులను ప్రభుత్వ అధికారంగా నిర్వహిస్తే మా కుటుంబానికి అదే ఒక శాంతి కలుగుతుందని కోరుకుంటున్నాను. వాళ్ళ ఆత్మ కూడా శాంతి కలుగుతుంది, మా కుటుంబ సభ్యులకు కూడా అది ఒక ధైర్యంగా ఉంటుంది అని ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈరోజు బెల్లి లలితక్క 25వ వర్ధంతికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులకు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు అందరికీ తెలంగాణ ప్రజా ఫ్రంట్ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరఫున ప్రజాస్వామిక ఉద్యమాభివందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం అంటేనే బెల్లి లలితక్క, బెల్లి లలితక్క అంటేనే తెలంగాణ. మలిదశ ఉద్యమంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, పీడిత ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని సారా గుట్కా ద్వారా పీడిత ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారో, కార్మికులకు జరుగుతున్న అన్యాయాలను అన్నిటినీ ఆమె ఆవేదనకు గురయ్యి తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి ఉద్యమంలో ఉధృతంగా నిర్వహించిన వీరవనిత. ముఖ్యంగా బెల్లి లలితక్క ప్రజా సాహిత్య ఉద్యమంలో, ప్రజా పాటల ఉద్యమంలో ఆమె ఒక క్రియాశీలక పాత్ర. గద్దర్ తర్వాత గద్దర్ లాంటి సమకాలీన ప్రజా చైతన్యరాలు కామ్రేడ్ బెల్లి లలితక్క గారు ఆమె వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా ఈరోజు ఇదే తెలంగాణలో దోపిడీ పీడలు ఇంకా పోలేదు కాబట్టి ఆమె చూపించిన మార్గంలో ప్రజలంతా చైతన్యమై ఉద్యమానికి సిద్ధం కావాలని తెలియజేస్తూ తెలంగాణ ప్రజా ఫ్రంట్ తరఫున మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం.